గురువుగారు వచ్చే సమయం ఆసన్నమైందిరా. మనం ఇంకా నదికి వెళ్ళి స్నానం ఆచరించి వద్దామా? ఆ వెళ్దాం పదండిరా.
అందరూ నదిలోకి జాగ్రత్తగా దిగండి.
అరే నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి. అవునురా, చాలా చల్లగా ఉన్నాయిరా నీళ్ళు.
ఓం సూర్యనారాయణ నమః. ఓం సూర్యనారాయణ నమః. ఓం సూర్యనారాయణ నమః.
Turn that side, turn that side, turn this side.
అరే అందరూ వచ్చారా లేకపోతే లేకపోతే నదిలో ఎవరైనా ఉండి మునిగిపోయారా?
ఉండండి, నేను లెక్క పెడతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. మనం ఎనిమిది మంది కదా, ఏడుగురు మందే ఉన్నాం.
నీకు సరిగ్గా లెక్కించడం రాదురా, నేను లెక్క పెడతాను చూడు. ఒకటి ఒకటి మూడు, నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది. ఎనిమిది మంది ఉన్నాంరా. ఒకడు నదిలో మునిగిపోయారా.
సరిగ్గా లెక్కించడం రాదు, నేను లెక్క పెడతాను చూడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అవునురా, మనం నిజంగానే ఎనిమిది మంది ఎనిమిది మందే ఉన్నారు.
ఒరే ఒరే ఏమైందిరా? ఎవరో పోయినట్టు శోకాలేంటి?
నిజంగానే ఒకరు నీటిలో మునిగిపోయారు చూడండి గురుగారు. ఒకటి, రెండు, మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. మనం మేము తొమ్మిది మంది గురుగారు, కానీ ఎనిమిది మందే ఉన్నాము.
నువ్వు అందరినీ లెక్క పెట్టావు, నువ్వు లెక్క పెట్టుకోవడం మర్చిపోయావు. చూడు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, సరిపోయారు కదా.
అమ్మయ్యా బతికున్నాం. ఒరే గురువుగారు లెక్కించడం వలన మనం అందరం బతికే ఉన్నాం రా.
మీ తెలివి తెల్లారిందిలే, కానీ మీరు వెళ్ళి సాధన మొదలు పెట్టండి.
ఏవండి,
ఏమిటే?
రెండు నెలల వర్షం కారణంగా మీరు పురాణ పట్నానికి వెళ్ళట్లేదు. దానివల్ల ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి. మీరు వెళ్తే గాని ఇల్లు గడవదు.
అవునా శిష్యులారా, రేపు మనం పురాణ పట్టణానికి వెళ్తున్నాము, సిద్ధంగా ఉండండి. ఒళ్ళంతా గూరమైపోయింది, కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటే సరి. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కొంచెంసేపు కాళ్ళు పట్టించుకుంటే సరి. అరే అశ్విని, భరణి వచ్చి నా కాళ్ళు పట్టండి రా.
అరే గురువు గారు పిలుస్తున్నారా, కాళ్ళు పట్టాలంట.
సరే వెళ్దాం పదరా.
ముందు నేనొచ్చా, ఇది నా కాళ్ళు.
అది నేను
నేనే ముందొచ్చాను, ఇది నా కాళ్ళు.
నేనే
నేనే ముందొచ్చాను, నువ్వు ఆ కాళ్ళు తీసుకో.
నేనే ముందొచ్చి నువ్వే ఆ కాలుకి వెళ్ళు.
ఈ కాళ్ళు కంటే ఆ కాళ్ళే మంచిదా? నాది బంగారపు కాళ్ళు.
నాది వజ్రపు కాలు.
నీ నీ బంగ నీ వజ్రం కాలు కాదు, ఇనుపు కాళ్ళు.
నీది నీది కూడా బంగారం కాదు కాలు కాదు, ఇత్తడి కాలు.
నాది బంగారపు కాళ్ళు, నీది ఇత్తడి కాళ్ళు.
నాదే నాదే బంగారు కాలు, నీదే ఇత్తడి కాలు.
నాదే బంగారపు కాళ్ళు, నీదే ఇనుప కాళ్ళు.
నా కాళ్ళే కొడతావా? చూడు నీ కాలు అంత చూస్తా. ఈరో ఈ రోజు నీ కాలు అంత చూ
నువ్వు నా కాళ్ళు అంతా చూస్తావు, నేను నీ కాళ్ళు సంగతి చూస్తా.
నీ కాలు పచ్చడి పచ్చడి చేస్తా. నీ కాళ్ళు నరికేస్తా. కాలు పచ్చడి పచ్చడి చేస్తా. నీ కాళ్ళు నీ కాళ్ళు విరగొడతా. నీ కాళ్ళు పచ్చడి చేస్తా. నీ కాళ్ళు.
రే, ఏం చేస్తున్నారా మీరు?
చూడండి గురువు గారు, నాకు చెడ్డగోలు అంటున్నాడు, మీరే చెప్పండి. నీ కాళ్ళు నరి నీ కాళ్ళు నరికేస్తా.
నీ కాలు పచ్చడి పచ్చడి చేస్తా.
నీ కాళ్ళు నరికేస్తా.
కాలు పచ్చడి పచ్చడి చేస్తా. రే, ఏం చేస్తున్నారా?
చూడండి గురువు గారు, నా చెడ్డగోలు అంటున్నారు. మీరే చూసి చెప్పండి గురువు గారు, నాది నాది నా నా చెడ్డగాలు అంటున్నాడు.
రే, అది మీ కాళ్ళు కాదురా, నా కాళ్ళు రయ్యి.
నీ కాళ్ళు నరికేస్తా.
కాలు పచ్చడి పచ్చడి చేస్తా. రే, నన్ను ఎవరైనా కాపాడండి రా.
అరే గురుగారు గదిలో నుంచి పెద్ద పెద్ద కేకలు వస్తున్నారా, వెళ్ళి చూద్దాం పదండి రా.
పదందా.
ఏమైంది గురు?
ఇల్లు చూడండి రా, ఏం చేస్తా.
వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు అంతే గురువు, మీరు విశ్రాంతి తీసుకోండి. వాళ్ళు ఇష్టం, మీరు విశ్రాంతి.
అవి వాళ్ళ కాళ్ళు కాదురా, నా కాళ్ళు రయ్యి.
నీ కాళ్ళు నరికేస్తా.
నీ కాళ్ళు పచ్చడి పచ్చడి చేస్తా.
నీ కాళ్ళు నరికేస్తా.
ఆపండ్రా, ఒరే ఆపండ్రా. ఇల్లు జరిగి ఒరే ఆపండి.
ఒరే ఒరే ఒరే, ఏం చేస్తున్నారా గురువుగారిని? వదలండి గురువుగారిని. ఒక నిమిషం నేను రావడానికి ఆలస్యమై ఉంటే ఈరోజు అనంతం జరిగిపోయేది. వీళ్ళకెంత చెప్పినా బుద్ధి రాదు. ఈ బుద్ధిహీనుల్ని ముందు ఇంట్లో నుంచి బయటకు పంపించండి.
వాళ్ళు బుద్ధిహీనులే, మనం తప్ప ఎవరున్నారో వాళ్ళకి చెప్పు. వాళ్ళు ముందు ముందు నేర్చుకుంటారులే, వదిలే.